Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసేదను. రూతు మూడు పదకొండు. ఈ రోజున దేవుడు నీతో నాతో చెప్తున్న మాట, దేవుడు మనతో చెప్పిందంతా చేస్తానంటున్నాడు. నమ్ముచున్నారా? హల్లెలూయా. దేవుడు మనతో చెప్పిందంతా కూడా చేస్తాడంట. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నమ్మదగినవాడు, దేవుడు గొప్పవాడు, దేవునికి అసాధ్యమైనటువంటిది ఏదీ లేదు ప్రియులరా. ఆయన చెప్పిందంతా కూడా మనకు చేస్తాడంట. ఆయన చెప్పిందంతా కూడా మనకు చేస్తాడంట. దేవునికి మహిమ కలుగును గాక. Thank you Jesus, thank you Jesus. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో మరి ఎంతోమంది భయంతో ఉన్నారు. ఈరోజు నువ్వు సెలవు, భయపడొద్దు, నేను చెప్పిందంతా చేస్తానన్నావు. కాబట్టి ప్రతి వారి జీవితంలో మేలు, ఆశీర్వాదం, అద్భుతం, విడుదల నువ్వు చేస్తున్నందుకు వందనాలు. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో ఈ రోజే నువ్వు చెప్పిందంతా చేస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించిన మీ పొందుకుని ఉన్న మా పరమ తండ్రి, ఆమేన్.